DiviseemaPremakatha Uppena పంతొమ్మిది వందల ఎనభైవ దశకం. కృష్ణా జిల్లా diviseema ప్రాంతం సముద్రానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యలంక గ్రామం ఆ రోజు పండుగ వాతావరణంతో కళకళలాడుతోంది. గ్రామదేవత ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఊరంతా తోరణాలతో, రంగురంగుల విద్యుద్దీపాలతో అలంకరించబడి ఉంది. డప్పుల మోతలు, భజన కీర్తనలు, పిల్లల కేరింతలు, పెద్దల సంభాషణలు అన్నీ కలిసి ఒక మధురమైన సమ్మేళనాన్ని సృష్టించాయి. విజయవాడ యూనివర్సిటీలో చదువుకుంటున్న విజయ్ తన స్నేహితులతో కలిసి ఈ ఉత్సవాలను చూట్టానికి వచ్చాడు. పట్నం పోకడలు, ఆధునిక భావాలతో పెరిగిన విజయ్కి గ్రామీణ వాతావరణం, పండుగల సందడి ఎప్పుడూ కొత్తానుభూతినిచ్చేవి. తన స్నేహితులకు గ్రామాన్ని, దాని సంప్రదాయాలను పరిచయం చెయ్యాలనే ఉత్సాహంతో ఉన్నాడు. చూశార్రా, మన పట్నంలో ఇలాంటి సందడెక్కడుంటుంది అన్నాడు విజయ్ తన స్నేహితుడు రవి భుజం తడుతూ. నిజమేరా, ఇక్కడ ఏదో తెలియని ప్రశాంతత, ఆనందం ఉన్నాయి అన్నాడు రవి చుట్టూ చూస్తూ. వారు గ్రామంలోని వీధులు గుండా నడుస్తూ ఉత్సవాల సందడిని ఆస్వాదిస్తున్నారు. గ్రామదేవత ఆలయం వద్దకు చేరుకోగానే జనం కోలాహలం మరింత పెరిగింది. భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి క్యూ కట్టారు. సూర్యలంక గ్రామానికి చెందిన జమీందారుగారి అమ్మాయి చైత్ర. ఆమె చిన్నప్పట్నుంచి విజయ్ని ప్రేమిస్తోంది. స్కూల్ రోజుల్లో విజయ్ వేసవి సెలవులకు గ్రామానికి వచ్చినప్పుడల్లా చైత్ర అతడ్ని చూసేది. అతడి చిరునవ్వు, అతడి మాటలు, అతడి కదలికలు అన్నీ ఆమె మనసులో చెరగని ముద్రవేశాయి. కాని తన మనసులోని మాటను విజయ్తో చెప్పడానికి ఆమెకు ధైర్యం సరిపోలేదు. జమీందారుగారి అమ్మాయి కావడంతో ఆమెకు కొన్ని పరిమితులు, సంప్రదాయాలు అడ్డుగా నిలిచాయి. ఆమె విజయ్ని దూరంనుంచే చూసి మురిసిపోయేది. అతడు పట్నానికి వెళ్ళిపోయాక అతడి జ్ఞాపకాలతోనే జీవించేది. ఈ ఉత్సవాలకు విజయ్ వస్తాడని తెలిసి ఆమె మనసులో ఆశలు చిగురించాయి. అతడ్ని చూడాలని, అతడితో మాట్లాడాలని ఆమె మనసు తహతహలాడింది. గ్రామదేవత సంబరాల్లో భాగంగా అమ్మవారి ఊరేగింపు ప్రారంభమైంది. రంగురంగుల పల్లకీలో అలంకరించిన అమ్మవారి విగ్రహం డప్పుల చప్పుళ్లతో, భజనలతో, భక్తుల జయజయధ్వనాలతో గ్రామమంతా ఊరేగుతోంది. ఊరేగింపు జమీందారుగారి ఇంటి ముందరగా వెళుతుంది. చైత్ర తన ఇంటి వరండాలో నిలబడి ఊరేగింపును చూస్తోంది. ఆమె కళ్ళు విజయ్ కోసం వెతుకుతున్నాయి. అకస్మాత్తుగా ఊరేగింపులో జనసమూహంలో విజయ్ ఆమెకు కనిపించాడు. అతడు తన స్నేహితులతో కలిసి నవ్వుతూ ఉత్సాహంగా ఊరేగింపును చూస్తున్నాడు. అతడ్ని చూడగానే చైత్ర గుండె వేగంగా కొట్టుకుంది. ఆమె కళ్లల్లో ఆనందం, ప్రేమ ఒకేసారి మెరిశాయి. విజయ్ కూడా అటువైపు చూశాడు. క్షణంపాటు వారి కళ్ళు కలిశాయి. చైత్ర సిగ్గుతో తలదించుకుంది. విజయ్ కూడా చిన్నగా నవ్వాడు. ఆ చూపులు, ఆ చిరునవ్వు చైత్ర మనసులో ఒక మధురమైన జ్ఞాపకంగా నిలిచిపోయాయి.
ఉత్సవాల సందడి సాయంత్రానికి తగ్గింది. విజయ్ తన స్నేహితులను రైల్వే స్టేషన్కు పంపించి తాను మాత్రం గ్రామంలోనే ఉండిపోయాడు. అతడికి గ్రామీణ వాతావరణం, పండుగల సందడి చాలా నచ్చాయి. చైత్ర విజయ్ స్నేహితులు వెళ్లిపోవడం గమనించింది. ఇదే సరైన సమయమని ఆమెకు అనిపించింది. ధైర్యం చేసి విజయ్ని కలవడానికి బయల్దేరింది. ఆమె గుండె దడదడలాడుతోంది. తన మనసులోని మాటను అతడికి చెప్పాలని, తన ప్రేమను వ్యక్తపరచాలని ఆమె ఆరాటపడుతోంది. విజయ్ గ్రామ పొలిమేరల్లో ఉన్న ఒక పాత రావిచెట్టు కింద కూర్చుని ఆకాశంలోని నక్షత్రాలను చూస్తున్నాడు. చైత్ర నెమ్మదిగా అతడి దగ్గరికి వెళ్ళింది. విజయ్! ఆమె గొంతులో వణకు. విజయ్ వెనక్కి తిరిగి చూశాడు. చైత్రను చూసి ఆశ్చర్యపోయాడు. చైత్ర, నువ్వేంటిక్కడా? అన్నాడు. నిన్ను కలవడానికి వచ్చాను అంది ధైర్యం చేసుకుని. నన్నా, ఏమైంది? అన్నాడు విజయ్ ఆశ్చర్యంగా. చైత్ర కొద్దిసేపు మౌనంగా ఉండిపోయింది. ఆమె మనసులో మాటలు గుమికూడాయి, కాని బయటికి రావడానికి సంకోచించాయి. చివరికి ఆమె దీర్ఘంగా శ్వాస తీసుకుని తన మనసులోని మాటను చెప్పడానికి సిద్ధపడింది. విజయ్, నేను నేను నిన్ను చాలా కాలంగా ప్రేమిస్తున్నాను అంది, కళ్ళు విజయ్ కళ్లల్లోకి చూస్తూ. ఆమె మాటలు పూర్తికాకముందే అకస్మాత్తుగా వాతావరణం మారిపోయింది. ఆకాశం నల్లగా కమ్మింది. గాలి వేగంగా వీచింది. సముద్రం నుంచి భయంకరమైన శబ్దం వినిపించింది. విజయ్, ఏదో జరుగుతోంది అంది చైత్ర భయంతో. ఉప్పెన, ఉప్పెన వస్తోంది! గ్రామం నుంచి కేకలు వినిపించాయి. అది పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నాటి ఉప్పెన. చరిత్రలో నిలిచిపోయిన భయంకరమైన తుఫాను. సముద్రం ఉప్పొంగి రాకాసి అలలు గ్రామాలపై విరుచుకుపడ్డాయి. క్షణాల్లోనే గ్రామం నీట మునిగింది. చైత్ర, విజయ్ ఒకరినొకరు పట్టుకున్నారు. భయంకరమైన గాలులు, అలలు వారిని చుట్టుముట్టాయి. వారు ఒక చెట్టును పట్టుకోవడానికి ప్రయత్నించారు, కాని అలల ఉధృతికి కొట్టుకుపోయారు. చైత్ర భయంతో విజయ్ని గట్టిగా పట్టుకుంది. విజయ్, మనం బ్రతుకుతామా అంది ఆమె గొంతులో భయం. బ్రతుకుతాం చైత్ర, మనం తప్పకుండా బ్రతుకుతాం అన్నాడు విజయ్ ఆమెకు ధైర్యం చెప్తూ. కాని అతడి గుండెల్లో కూడా భయం తాండవిస్తోంది. నీటి ప్రవాహం వారిని ఎక్కడెక్కడికో ఈడ్చుకుపోయింది. చీకటి, భయం, అలల ఉధృతి అన్నీ కలిసి ఒక భయంకరమైన కలలా అనిపించాయి. వారు ఒకరినొకరు పట్టుకుని ప్రాణాల కోసం పోరాడారు. చైత్ర మనసులో విజయ్పై ఉన్న ప్రేమ, అతడితో కలిసి జీవించాలనే కోరిక, విజయ్ మనసులో చైత్రను కాపాడాలనే తపన అవే వారిని ముందుకు నడిపించాయి. భయంకరమైన రాత్రి గడిచిపోయింది. సూర్యలంక గ్రామం చిగురుటాకులా వణికిపోయింది. తెల్లవారేసరికి అంతా నిశ్శబ్దం. ఎటు చూసినా నీరు, బురద, కూలిన ఇళ్ళు, విరిగిన చెట్లు. విలయం సృష్టించిన బీభత్సం అంతా ఇంత కాదు. విజయ్, చైత్ర ఒక పొడవైన కొబ్బరి చెట్టు కొమ్మను పట్టుకుని ప్రాణాలతో బయటపడ్డారు. అలల ఉధృతి తగ్గిన తర్వాత వారు నెమ్మదిగా ఒడ్డుకు చేరుకున్నారు. వారి శరీరాలు అలిసిపోయాయి, గాయాలతో నిండిపోయాయి. కాని వారి కళ్లల్లో ఒకరినొకరు చూసుకున్నప్పుడు ఒక ఆశ, ఒక ఊరట కనిపించాయి.
విజయ్, మనం బ్రతికాం. చైత్ర కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అవును చైత్ర, మనం బ్రతికాం. విజయ్ ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. ఆ క్షణంలో వారిద్దరికీ తమ ప్రాణాలకన్నా ఒకరికొకరు ముఖ్యమని అర్థమైంది. వారు చుట్టూ చూశారు. గ్రామం మొత్తం ధ్వంసమైపోయింది. ప్రజల హాహాకారాలు, రోదనాలు వినిపిస్తున్నాయి. సహాయక చర్యలు ఇంకా ప్రారంభం కాలేదు. మనం వెళ్ళాలి చైత్ర, ప్రజలకు సహాయం చెయ్యాలి అన్నాడు విజయ్. అవును విజయ్, చైత్ర తల ఊపింది. వారిద్దరూ కలిసి తమ గాయాలను లెక్కచేయకుండా గ్రామంలోని ప్రజలకు సహాయం చేయడం ప్రారంభించారు. చిక్కుకుపోయిన వారిని రక్షించడం, గాయపడిన వారికి ప్రథమ చికిత్స అందించడం, ఆహారం, నీటికోసం వెతకడం, ఇలా ప్రతి పనిలోనూ ఒకరికొకరు తోడుగా నిలిచారు. ఉప్పెన అనంతర పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. గ్రామం మొత్తం కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. విజయ్ తన యూనివర్సిటీకి తిరిగి వెళ్లకుండా గ్రామంలోనే ఉండిపోయి సహాయక చర్యల్లో పాలు పంచుకున్నాడు. చైత్ర కూడా తన కుటుంబంతో కలిసి ప్రజలకు అండగా నిలిచింది. ప్రతిరోజూ విజయ్, చైత్ర కలిసి పనిచేశారు. ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. ఉప్పెన వారిని భౌతికంగా గాయపరిచినా మానసికంగా మరింత దగ్గర చేసింది. చైత్రకు విజయ్పై ఉన్న ప్రేమ మరింత బలపడింది. విజయ్ కూడా చైత్రలోని ధైర్యాన్ని, సేవాభావాన్ని చూసి ముగ్ధుడయ్యాడు. ఆమె కేవలం జమీందారుగారి అమ్మాయి మాత్రమే కాదు, ఒక గొప్ప మనసున్న అమ్మాయి అని అతడికి అర్థమైంది. ఒకరోజు సాయంత్రం సహాయక శిబిరంలో పని పూర్తయిన తర్వాత వారిద్దరూ ఒక నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చున్నారు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆకాశం నారింజ రంగులో మెరుస్తోంది. చైత్ర, ఆ రోజు నువ్వు నాతో ఏం చెప్పబోయావో నాకు తెలుసు అన్నాడు విజయ్ నెమ్మదిగా. చైత్ర సిగ్గుతో తలదించుకుంది. నాకు కూడా నువ్వంటే ఇష్టం చైత్ర, చాలా ఇష్టం అన్నాడు విజయ్ ఆమె చేయి పట్టుకుని. చైత్ర కళ్లల్లో ఆనందం, ఆశ్చర్యం. ఆమె ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న క్షణమది. ఆమె కళ్లల్లోంచి ఆనంద బాష్పాలు రాలాయి. విజయ్ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. ఆ క్షణంలో ఉప్పెన సృష్టించిన భయం, బాధ అంతా మాయమైపోయాయి. వారి ప్రేమ ఆ విలయం కన్నా బలమైనదని వారికి అర్థమైంది. గ్రామం నెమ్మదిగా కోలుకోవడం ప్రారంభించింది. ప్రభుత్వ సహాయం, స్వచ్ఛంద సంస్థల కృషి, గ్రామ ప్రజల ఐకమత్యం అన్నీ కలిసి సూర్యలంకను తిరిగి నిర్మిస్తున్నాయి. విజయ్, చైత్రాల ప్రేమ గురించి గ్రామంలో అందరికీ తెలిసింది. జమీందారుగారు కూడా వారి ప్రేమను అంగీకరించారు. ఉప్పెన వారి జీవితాలను మార్చివేసింది. విజయ్ తన చదువును కొనసాగిస్తూనే గ్రామాభివృద్ధికి కృషి చేయాలని నిర్ణయించుకున్నాడు. చైత్ర కూడా అతడికి తోడుగా నిలిచింది. కొన్ని నెలల తర్వాత సూర్యలంక గ్రామం మళ్లీ కళకళలాడింది. గ్రామదేవత ఉత్సవాలు మళ్లీ జరిగాయి. కాని ఈసారి మరింత ఉత్సాహంగా, ఆనందంగా. ఆ రోజు విజయ్ చైత్రాల వివాహం కూడా గ్రామదేవత ఆలయంలోనే జరిగింది. వారి ప్రేమ ఉప్పెన విలయాన్ని తట్టుకుని నిలబడింది. అది కేవలం ఇద్దరి వ్యక్తుల ప్రేమ కథ మాత్రమే కాదు, ప్రకృతి విలయం ముందు మానవ సంబంధాల బలం, ఆశ, ఐకమత్యానికి ప్రతీకగా నిలిచింది. విజయ్ చైత్రలు కలిసి సూర్యలంక గ్రామానికి కొత్త జీవితాన్ని అందించారు. వారి ప్రేమ కథ diviseema చరిత్రలో ఒక అద్భుతమైన అధ్యాయంగా నిలిచిపోయింది.